తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఆదేశం మేరకు ధర్నా చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను పూర్తిగా బుట్టదాఖలు చేసిందని మాజీ మేయర్ టి రాజేశ్వరరావు అన్నారు. హన్మకొండ ప్రాంతంలోని జయశంకర్ పార్కు వద్ద ఏర్పాటు చేసిన ధర్నా కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రైతులకు గిట్టుబాటు ధరలు, రైతు రుణమాఫీ, రైతు బీమా పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలం కావడంతో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, దీనికి కారణం ప్రభుత్వమే అని ఆయన తెలిపారు.
వరకు కూడా సమస్యల మీద పరిష్కరించకపోవడానికి పోను ఇక్కడ నవంబర్ 31 తారీఖు వరకు ఒక డెడ్ లైన్ కూడా విధించారు.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా
ఆ డెడ్ లైన్ వరకు ఇప్పటి వరకు స్పందించకపోతే మాత్రం దాని తర్వాత జరిగేటువంటి పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి అంటున్నారు.
ఏర్పాటు చేసిన ఈ కాంగ్రెస్ పార్టీకి అల్టిమేటం ఇచ్చే విధంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర విభాగం అధ్యక్షుడు లక్ష్మీనరసయ్య గారు, ఈ కార్యక్రమ నిర్వాహకులు అధ్యక్షులు సంతోష్ రెడ్డి
రైతులకు సంబంధించినటువంటి విషయం మీద కూడా ప్రత్యేక చొరవ తీసుకోవాలన్నటువంటి ఒక హెచ్చరికలు కూడా బీజేపీ నేతలు చేస్తున్నటువంటి పరిస్థితి. హనుమకొండ నుండి కెమెరా పర్సన్ వంశీతో వెంకటరత్నం, RTV Warangal.
ఏ ఛానల్ అన్నా?
గారు, కార్యక్రమంలో పాల్గొంటున్న అనేక మంది బీజేపీ సీనియర్ నాయకులు, రైతు సోదరులు, సోదరీమణులు, మిత్రులారా, పత్రికా విలేకరుల సోదరులారా,
V5. మన శంకర్ సూత్ర వరంగల్. మనమే ఎక్కువ అడ్డమే ఇక్కడ.
మనం ప్రధానంగా 75 ఏళ్ల స్వాతంత్రం తర్వాత కూడా 70% ప్రజలు ఆధారపడ్డ వ్యవసాయంలో ఉన్న ఇబ్బందుల గురించి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదో ఒక్కసారి రైతాంగానికి తెలియజేయాలనే ఉద్దేశంతో యావత్ తెలంగాణ మొత్తం మీద కూడా దీక్షా కార్యక్రమాలు మనం చేపడతా ఉన్నాం. ఇవాళ వరంగల్ ఉమ్మడి జిల్లా మొత్తం ఎక్కడ చూసినా కూడా పత్తి రైతులు కానీ వరి పండించే రైతులు కానీ ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పత్తి రైతులు, వరి పండించే రైతుల ఇబ్బందులను ఇవాళ దృష్టిలో ఉంచుకోకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా, ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ లాగా ఫోర్త్ సిటీ అనే పేరు మీద హైదరాబాద్ పక్కనున్న ఫోర్త్ సిటీని నోయిడా లాగా అభివృద్ధి చేస్తామని చెప్పి ఇవాళ హైదరాబాద్ పక్కన ఒక కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది. ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇవాళ రైతులకు కావాల్సింది రైతుల సమస్యల పరిష్కారం. కానీ ఫోర్త్ సిటీ ఇవాళ నువ్వు ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా వేల ఎకరాలు నువ్వు కానీ నీ కుటుంబ సభ్యులు కానీ సేకరించిన భూమిని డెవలప్ చేసుకోవడానికి ఒక ఫోర్త్ సిటీ అనే ఒక కార్యక్రమాన్ని నువ్వు చేపట్టి.